హలో, అందరికీ నమస్కారం. తెలుగుదేశం వాళ్ళు ఏదైనా మాట్లాడితే వాళ్ళు గతంలో చేసిన పాపాలు వాళ్ళను వెన్నాడుతాయి, వాళ్ళను వెంటపడతాయి, వాళ్ళను వేధిస్తాయి. ఇప్పుడు అదే జరుగుతుందండి. కొత్తగా అధికారంలోకి వచ్చినప్పుడు ఏవో లీక్స్ అయ్యాయి యుఎస్లో అదానీ గురించి అని చెప్తే, అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో అదానీతో ఒప్పందం చేసుకున్నాడు, అప్పుడు ముడుపులు అందాయి. అది కూడా అండి ఎంత హాస్యాస్పదం అంటే నాకు బాగా గుర్తు ఆ ఇన్సిడెంట్. మనము నేషనల్ లెవెల్లో గవర్నమెంట్తో మనము పవర్ ఒప్పందం చేసుకున్నాం. నెక్స్ట్ 25 ఇయర్స్కి ఈ రేట్కి, ఫిక్స్డ్ రేట్కి మనం ఒప్పందం చేసుకుంటున్నామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అతి తక్కువ రేట్కి, యూనిట్కి అతి తక్కువ రేట్కి పవర్ ఒప్పందాలు చేసుకున్నాం. ఎవరితో? గవర్నమెంట్ అథారిటీతో, నేషనల్ పవర్ అథారిటీయో ఏదో ఉంటుంది, నాకు ఎగ్జాక్ట్ పేరు గుర్తు రావట్లేదు, కానీ వాళ్ళతో మనం చేసుకున్నాం. సో అప్పుడు వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు మోపిన అభియోగం ఏంటంటే, అదాని జగన్మోహన్ రెడ్డి గారితో లాలూచి పడ్డారంట. తర్వాత అదాని వెళ్ళి ఆ గవర్నమెంట్ పవర్ సెక్టర్ వాళ్ళతో మాట్లాడి, మీరు పవర్ కొనండి నా దగ్గర, కొని మీరు ఆంధ్రప్రదేశ్కి అమ్మండి అని చెప్పేసి అతను గేమ్ ఆడాడంట. అలా గేమ్ ఆడినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి డబ్బులు ఇచ్చారు అని చెప్పేసి ఇష్టారీతిన మాట్లాడారు. మాట్లాడి ఇప్పుడు అదే అదానీకి డేటా సెంటర్లు అక్కడ వైజాగ్లో ఏర్పాటు చేయడానికి పర్మిషన్ ఇచ్చారు. ఇచ్చింది అదానికి, 480 ఎకరాల ల్యాండ్ ఇచ్చింది అదానికి. కానీ ఏమని మాట్లాడతారండి? గూగుల్ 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 అన్నారు. ఇప్పుడు విలేకరులు ప్రశ్న అడిగితే నోట్లో పచ్చి వెలక్కాయ పడింది ఈ తెలుగుదేశం వాళ్ళకి. ఒకసారి ఎలా మాట్లాడతారో ఒకసారి వినండి, అదే పెద్ద హైలైట్ ఈ వీడియోకి. ఒకసారి వినండి ఎలా మాట్లాడతారో. నాకు తెలిసి మాట్లాడేది టీజీ భరత్ అండ్ కందుల దుర్గేష్ అనుకుంటాను. ఒకసారి వినండి.
దానివల్ల చాలా రాష్ట్ర ప్రభుత్వం చెడ్డ పేరు. జగన్మోహన్ రెడ్డి కూడా 5,000 కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు, మీరే చెప్పారు, అంటే మీ వాళ్ళే చెప్పారు. మరి అట్లాంటి గౌతమ్ అదానిని ప్రోత్సహించడం ద్వారా మరి ఎట్లా నమ్మకం జనంకి ఏ విధంగా సందేశం ఇస్తారు?
ఇండస్ట్రీస్ అందరూ అంటే ఏదైనా ప్రూఫ్ ఉంటే ఈ పార్టీకి మీరు అన్నట్లు వచ్చేది. బట్ ఇండస్ట్రియలిస్టులు, బిజినెస్ పీపుల్ వాళ్ళు ప్రాజెక్ట్స్ పెడుతుంటారు, కొంతమంది పైన రాళ్ళు వేసేది ఎక్కువ ఉంటుంది. సిస్టమేటిక్గా మనం రివ్యూ చేసి ఇండస్ట్రియలిస్టులకి అలాట్ చేయడం కానీ, ల్యాండ్ కానీ, పెట్టుబడులు పెట్టేదానికి కానీ, వాళ్ళ ఎంప్లాయ్మెంట్ ఏమి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమి అన్ని చెక్ చేసే చేస్తున్నాం. ఒక అదాని గారికే చేస్తున్నాం అనేది అది తప్పు.
అంటే పయ్యావుల కేశవులు ఆయనే చెప్పాడు, జగన్మోహన్ రెడ్డికి 5,000 కోట్ల రూపాయలు గౌతమ్ అదాని లంచం ఇచ్చాడు అని చెప్పేసి.
ఇన్ని
అది పెద్ద దుమారం వచ్చింది అమెరికా నుంచి పెద్ద జరిగింది కదా.
కాదండి, ఇప్పుడు పర్టికులర్గా అదానీ గారికి ఆయనతో కలిసి చేసుకున్నటువంటి ఒప్పందం కానీ, లేకపోతే ఆయనతో కలిసి చేయబోయేటువంటి కార్యక్రమంలో కానీ ఎక్కడన్నా మీకు ఆ రకమైనటువంటి అవినీతి కనపడితే అప్పుడు we are questionable. ఇప్పుడు అది పర్టికులర్గా మీరు జనరలైజ్ చేసేసి, నాకు అది వినండి, నేను అది గతంలో సంగతి కదా ఆయన చెప్పింది.
లేదు లేదు సార్, పయ్యావుల కేశవ్ చెప్పారు.
చెప్పినా నేను చెప్పేది వినండి. ఇవాళ ఆ రోజు జరిగినటువంటి ఒప్పందంలో జరిగిన అవినీతిని కేశవ్ గారు చెప్పారు. ఇవాళ మేము టేకప్ చేసినటువంటి కార్యక్రమంలో, లేకపోతే ఇవాళ అదానీ గారు ఏదైనా ప్రోగ్రామ్ టేకప్ చేస్తుంటే దానికి సపోర్ట్ చేస్తే అక్కడ అందులో ఆ పర్టికులర్ కేసులో మీకు ఎక్కడన్నా లూప్ హోల్ కనబడితే అది అడగాలి, దానికి మేము ఆన్సరబుల్.
అంటే
మేము దానికి సమాధానం చెప్పగలం, కానీ గతంలో జరిగిన వాటిని గురించి మేము చెప్పలేం కదా సమాధానం.
ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, గతంలో జరిగిన వాటికి మేము సమాధానం చెప్పలేం కదా, ఇప్పుడు ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇప్పుడు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అడగండి అంటే వాళ్ళు అడిగిన ప్రశ్న ఏంటి? గతంలో ఆరోపణలు చేసింది మీ పార్టీ వాళ్ళే, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఆరోపణలు చేశారు, మరి ఆ ఆరోపణలు తప్ప అంటే నీళ్లు నములుతున్నారు, మాకు సంబంధం లేదంటే. ఎంతగా అండి, నాకు బాగా గుర్తు, పవర్ ఒప్పందం చేసుకుంటే అది కూడా మనం చేసుకుంది ఎవరితో? గవర్నమెంట్ ఎంటిటీతో మనం పవర్ ఒప్పందం చేసుకున్నాం. మనం ఎక్కడా అదానితో డైరెక్ట్ పవర్ ఒప్పందం చేసుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ వాళ్ళు అనేది ఏంటంటే అదాని జగన్మోహన్ రెడ్డి గారికి లంచం ఇచ్చారంట, జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి లాలూచిపడి అక్కడ కేంద్రంలో ఉన్న మన గవర్నమెంట్ పవర్ సంస్థతో కూడా లాలూచిపడి అదాని వాళ్ళకు అమ్ముతాడంట, ఆ గవర్నమెంట్ పవర్ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పవర్ కొంటారంట. ఎందుకు కొనాలి అంటే కొన్నందుకు అదాని డబ్బులు ఇస్తాడంట. పోనీ ఎక్కువ రేటు కొన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్నది అతి తక్కువ కోటికి, యూనిట్కి 2 రూపాయల 90 పైసలు సంథింగ్, అది చాలా తక్కువ, 25 ఏళ్ళ ఒప్పందం, అది నేరం అన్నట్లు ఆ రోజు మాట్లాడారు. చూడండి అసలు ఎంత దౌర్భాగ్యంగా తెలుగుదేశం వాళ్ళు మాట్లాడతారో. మాట్లాడలేండి, ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి, అది సంతోషం. మనం ఏది మాట్లాడినా కానీ మనము ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి, ఇది రియాలిటీ అని చెప్పే ప్రయత్నం మనం చేస్తాం. బురద జల్లడం వాళ్ళ పని. పయ్యావుల కేశవే అన్నాడండి స్వయంగా 5,000 కోట్లు చంద్రబాబు నాయుడికి జగన్మోహన్ రెడ్డి గారికి అదాని లంచం ఇచ్చారు. ఇప్పుడు మరి అదానిని ఎందుకు ఫీల్డ్లోకి తీసుకొచ్చి అదాని ఇన్ఫ్రాకి ఎందుకు 480 ఎకరాలు కట్టబెడుతున్నారు అన్నది ప్రశ్న. కానీ అప్పుడేదో జరిగింది, దానికి మాకేం సంబంధం అంటే మీకు సంబంధం లేకుండా ఎవరికి సంబంధం ఉంటుంది? తెలుగుదేశం వాడంటే తెలుగుదేశం వాడికి సంబంధం లేకోకుండా తమిళ మానిల కాంగ్రెస్కో లేకపోతే తృణమూల్ కాంగ్రెస్కో సంబంధం ఉంటుందండి? అంటే తెలుగుదేశం వాళ్ళు దొరికిపోవడం వాళ్ళ హాబీ. అర్థమైంది కదా నేను చెప్పింది. అసలు అదానీ డేటా సెంటర్ వాళ్ళు మొత్తం ప్రాజెక్టు టేకప్ చేసి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒప్పందాలు చేసుకొని వాళ్ళు సంతకాలు పెట్టి సబ్సీ కేబుల్స్ ఇవన్నీ కూడా మొదలుపెట్టి వాళ్ళు తరువాత గూగుల్తో టైఅప్ అయితే నేను మా నాయన గూగుల్ తెచ్చినాం, నేను మా నాయన గూగుల్ తెచ్చినామని లోకేష్ అంటాడు. ఎందుకు మిమ్మల్ని చూసి వచ్చినారంటే, ఎందుకంటే నన్ను చూస్తే భయపడతాడు, గూగులోడు కూడా భయపడతాడు, గూగులోడికి నల్ల జుట్టు ఉంటే తెల్ల జుట్టు చేస్తాను, గూగులోడికి గుందుపోతు వస్తుంది, గూగులోడు బాత్రూంలో కారు జారి పడతాడు, నేను రా అంటే రావాల్సిందే, లేకపోతే వాళ్ళంతా భయపడతారు అని నారా లోకేష్ అంటాడు. నారా లోకేష్ని చూసి ప్రపంచం మొత్తం భయపడాలి అంతే కదండి నారా లోకేష్ గారు. లేదనుకో భయపడకపోతే అధికారులను అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని జైల్లో వేసి ఇంకా మళ్ళీ రిపీట్ ఈ మూడు జరుగుతాయి. నల్ల జుట్టు తెల్ల జుట్టు అవుతుంది, గుందుపోతు వస్తుంది, బాత్రూంలో కాలు జారి పడతారు. అదాని పన్నాడా, గూగుల్ పన్నాడా? వాళ్ళే సమాధానం చెప్పాలి. లేకపోతే పయ్యావుల కేశవ్ పన్నాడా?